అందుకే దాన్ని ప్రారంభించిన నిన్ను డైరెక్ట్గా పిలిచి అభినందిద్దామని.
మ్యాజిక్ వాల్ ని నువ్వు ప్రారంభించావా?
అవును, ఈ ఐడియా మీకు ఎలా వచ్చింది?
సార్, పిల్లలు వాళ్ళకి నచ్చిన టీచర్స్ గురించి బాత్రూమ్ గోడల మీద గీకుతూ ఉంటారు. నచ్చిన ఫ్రెండ్స్ గురించి బెంచీలపై రాస్తూ ఉంటారు. కానీ బయటికి చెప్పలేనివి, చెప్పాలనుకున్న ఎన్నో విషయాలు వాళ్ళలో ఉంటాయి సార్. అవన్నీ లోపల దాచుకుని దాచుకుని యాంగ్జైటీ, డిప్రెషన్ అంటూ అది ఇది అంటూ చిన్నపిల్లలకు కూడా మెంటల్ డిసార్డర్స్ వస్తున్నాయి సార్. అవన్నీ వాళ్ళు బయటికి చెప్పుకోవాలి సార్. దానికోసం తయారు చేసిందే ఈ మ్యాజిక్ వాల్. దాని మీద రాసేవి జరుగుతాయో లేదో నాకు తెలియదు సార్. కానీ రాసేటప్పుడు వాళ్ళలో కలుగుతుంది ఒక కాన్ఫిడెన్స్. అది మనలో ఎవరమో ఇవ్వలేం సార్.
మేము గుడికి వెళ్తున్నట్టు పిల్లల్ని మీరు అక్కడికి రప్పించేశారు. శభాష్.
సార్, ఈ విషయాలన్నీ మీకెలా తెలుసు సార్?
బాబు, నువ్వు నన్ను కేవలం ఈ కాలేజ్ చైర్మన్ అనుకున్నావా? 32 ఇన్స్టిట్యూషన్స్ నడుపుతున్నాను. ఎక్కడ ఏం జరిగినా సరే. సరే, అదొదిలే. నీ ఐడియా నిజానికి చాలా బాగా వర్కౌట్ అయింది. మన కాలేజీలో చదువుకునే పిల్లలు కూడా మేము వెళ్ళి ఆ వాల్లో రాస్తామని పర్మిషన్ అడిగి లెటర్ ఇచ్చారు. అలో చేద్దాం అనుకుంటున్నాను.
సార్, ఎందుకు నన్ను పిలిపించారా సార్? Thank you sir.
ఏయ్ పీటీ, నీకు చూడ్డానికి నేను డిస్కో డాన్సర్లా కనిపిస్తున్నానా?
సార్ లేదు సార్, ముమ్మాటికి లేదు సార్. ఏదో తెలియక ఫ్లోలో అడిగాను సార్. సార్ ఇంకెప్పుడు అడగను, క్షమించండి sir.
Mister volleyball player బాబుని జాగ్రత్తగా తీసుకెళ్ళండి.
sir, Okay sir.
గట్టిగా మాట్లాడండి.
మాట్లాడలేను.
ఏ
యాక్సిడెంట్ అయ్యింది.
ఇది యాక్షన్ మేడం.
లేదు మేడం.
మేడం, ఇది యాక్షన్.
ఆ టీవీని ఆపరా.
ఎందుకు నానా, బాగానే ఉంది కదా.
బాబు బాబు, అమ్మాయి ఇంకా ఇంటికి రాలేదు. కాలేజీకి ఫోన్ చేసి అడిగితే వెళ్ళిపోయింది అంటున్నారు. ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళలేదంట. నాకు చాలా భయంగా ఉంది బాబు. కాస్త నాతో వస్తారా? వెళ్ళి చూద్దాం.
ఇదిగో వస్తున్నాను.
జాగ్రత్తగా వెళ్ళండి
నాన్న, వెళ్ళొస్తాను.
సరే.
ఏంటన్నా, నందిని ఇంకా ఇంటికి రాలేదా?
అవునన్నా. అన్నా, నువ్వు దిండల వైపు వెళ్ళి వెతుకు, నేను చెన్నిమల వైపు వెతుకుతాను.
సరే. అలాగే.
ఏమన్నా తెలిస్తే
దిగులు పడకు, తను వచ్చేస్తుందే, వెళ్ళు.
త్వరగా వచ్చేస్తాను.
బయలుదేరండి.
రేయ్ వేలు, ఎక్కడికి వెళ్తున్నావురా?
అమ్మా, నందిని కనపడలేదట, అందుకే నేను చెన్నిమల దాకా వెళ్ళి.
రేయ్, నీతో ఎన్నిసార్లు చెప్పాను ఈ టైంలో బయటికి వెళ్ళకూడదని. నా మాట విని లోపలికి వెళ్ళు.
అమ్మా,
అమ్మాయి కనిపించలేదు అంటున్నాను, నువ్వేంటే ఇలా?
మీరు ఊరుకోండి. అమ్మాయి కనపడకపోతే వెళ్ళి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వండి, లేదా వెతకడానికి ఇంకెవరైనా పంపండి. ఎందుకు నాకు?
అన్నా కంగారు పడకన్నా, నందిని దగ్గరలోనే ఉంటుంది. మనం వెళ్ళి వెతుకుదాం అన్నా. సరేనా వెళ్దాం. మన సంతకి తూర్పు వైపున నందిని ఫ్రెండ్ ఇల్లు ఒకటి ఉందన్నా. అక్కడికి వెళ్ళి అడిగి చూద్దామన్నా. తను ఎక్కడెక్కడ ఉంటుంది, మనకు దొరుకుతుంది.
హలో హలో బాబు బాబు బండి ఆపు, బండి ఆపు, ఒక్క నిమిషం. హలో, ఏంటి ఎక్కడా? ఇంటికి. బాబు నందిని ఇంటికి వచ్చిందంట, వెళ్ళిపోదామా మనం?
రండి అన్నా.
అది వచ్చేస్తున్నాం వచ్చేస్తున్నాం, అదిగో వస్తున్నాం.
రండి, అందరూ బయలుదేరండి. అమ్మ ఇంటికి వచ్చేసింది కదా, వెళ్ళండి, అడ్డు తప్పుకోండి.
ఏమా నందిని, ఎక్కడికి వెళ్ళావమ్మా? వెళ్ళేటప్పుడు చెప్పేలావా? అసలు ఏమైంది?
నాన్న వాళ్ళ దగ్గర నుంచి తప్పించుకుని వచ్చేసాను, కానీ వాళ్ళు ఇంకా అక్కడే ఉన్నారు. పోలీసులకి ఫోన్ చేద్దాం అంటే నా ఫోన్లో చార్జ్ లేదు. అమ్మకి చెప్తే వినిపించుకోవడం లేదు. మీ ఫోన్ ఇవ్వండి
ఏమండి విన్నారా? వచ్చినప్పటి నుంచి ఇలాగే అంటోందండి. ఏంటో మీరే అడగండి.
నాన్న, ఫోన్ ఇవ్వండి
సరేరా,
నాన్న. నాన్న నాన్న నాకేం కాలేదు నాన్న. పోలీసులకి ఫోన్ చేయండి. వాళ్ళు అటువైపు వచ్చి అమ్మలతో ఇలాగే నడుచుకుంటున్నారు.
పోలీసులకి ఏం చెప్పక్కర్లేదు, బయటకి తెలిస్తే మనకే అసహ్యం. అమ్మా ఆ తలుపెయ్యి.
నాన్న ఇందులో అసహ్యమేముంది నాన్న? పోలీసులకి చెప్తే వాళ్ళని నాలుగు పీక లాక్కెళ్తారు.
ఏ ఏంటే మాట మాటకి పోలీసులు పోలీసులు అంటున్నావు? పోలీస్ స్టేషన్కి వెళ్తే నిన్నే తప్పు పడతారే, మన మీద నిందలు వేస్తారు.
మనల్నేమంటారమ్మా?
ఏయ్, నీతో ఏం చెప్పానే? ఈ డ్రెస్ వేసుకెళ్ళొద్దే అని నీ తల బాదుకుని మరీ చెప్పాను కదే, విన్నావా నువ్వు?
సంవత్సరంలో ఒక్కసారి వచ్చే కల్చరల్స్ కి నాకు నచ్చిన డ్రెస్ నేను వేసుకువెళ్ళడం తప్ప అమ్మా?
అవునే తప్పేనే, ఈ డ్రెస్ వేసుకెళ్ళడం పెద్ద తప్పు. పోలీస్ స్టేషన్కి వెళ్తే మన మీద నిందలు వేస్తారే. పోలీస్ స్టేషన్ గీల్ స్టేషన్ అన్నావంటే నిన్ను నోరు చీరేస్తాను, జాగ్రత్త. పో లోపలికి, లోపలికి వెళ్ళవే. నీకేనే చెప్పేది, వెళ్ళవే.
పోలీసులకి చెప్పాలి నాన్న, మీ ఫోన్ ఇవ్వండి నాన్న.
అమ్మా పోలీసులంతా ఏం వద్దులేమ్మా, నువ్వు లోపలికి వెళ్ళు,
ఏంటి మా మాట వినకుండా నువ్వేదేదో
నాన్న
లోపలికి
మాట్లాడుతున్నావు?
ఇవ్వండి,
వెళ్ళమ్మా, అక్కని లోపలికి తీసుకెళ్ళమ్మా.
మా మాట వినవా నువ్వు?
నా చెయ్యి వదలవు
నిన్ను గదిలో పెట్టి తాళం వేస్తే కానీ కుదురుగా
వెళ్ళండి.
నాన్న, ఫోన్ ఇవ్వండి, ఇవ్వండి నాన్న.
ఉండేటట్లేవు. పద, పోలీస్ స్టేషన్కి వెళ్తుందంట, పోలీస్ స్టేషన్.
నాన్న నాన్న ప్లీజ్.
ఏమోనే, నాకు తెలియటం లేదు. పాప నందిని ఎంత బాధపడుతుందో ఏంటో. అయినా మనమేం చేయగలం? నందిని చూస్తుంటే నాకు జాలిగానే ఉంది. ఏం చేస్తాను చెప్పు. సరే, నాకు చాలా పనుంది, తర్వాత చేస్తానులే.
ఏంటమ్మా నందిని నీతో మాట్లాడుతూ ఉన్నావేంటి? మా సారీ అమ్మా, అమ్మాయి కనపడలేదన్న కోపంతో కొంచెం గట్టిగా అరిచాను. ఇకపై ఎప్పుడు అరవనమ్మా, సారీ అమ్మా.
నువ్వు నా మాట విన్నావేంటి?
చెప్పు, నందిని అని ఏదో మాట్లాడుతూ ఉన్నావు, ఏమైంది?
అదేరా, ఆ అమ్మాయి నిన్న కనపడలేదు కదా.
అవును.
బస్టాప్లో నలుగురు అబ్బాయిలు తన మీద చెయ్యేశారట. అలాంటి డ్రెస్ వేసుకుంటానన్నప్పుడే వాళ్ళమ్మ తిట్టిందట. ఆ టైంకి అలాంటి డ్రెస్ వేసుకుని బయటికెళ్ళొచ్చా చెప్పు? ఏరియా మొత్తం దాని గురించే మాట్లాడుకుంటున్నారు. పాపం ఆ ఫ్యామిలీ. ఇక ఇల్లు ఖాళీ చేసి ఎక్కడికైనా వెళ్ళిపోవడమే.
రే అన్నా, ఇది నీ బ్రషా లేక నాదా?
ఏ ఎవరిదో ఒకరిది వెళ్ళి బ్రష్ చేసుకోపో.
పోరా.
అమ్మా, ఇప్పుడు ఎందుకమ్మా వాళ్ళు ఇల్లు ఖాళీ చేయాలంటున్నావు?
మరేం చేస్తారా? ఆ అమ్మాయి ఇంకా బయటికెలా వస్తుంది? అందరికీ తన మొహం ఎలా చూపించుకుంటుంది? నువ్వు చూస్తూ ఉండు, కొన్నాళ్ల పాటు ఆ అమ్మాయి ఇంట్లోంచి అస్సలు బయటికి రాదు.
అమ్మా, వాళ్ళు ఖాళీ చేయకపోయినా నువ్వే ఖాళీ చేయించేసేలా ఉన్నావు.
ఒరే, నోటుకొచ్చినట్టు వాకే.
అవునవును.
పెద్ద అన్నీ ఈయనకే తెలుసు మరి.
ఏంటి టైషన్?
కొన్నాళ్ల పాటు ఆ అమ్మాయి ఇంట్లోంచి బయటికి రాలేదు.
ఏమైంది వానతి? అరే ఏంటో చెప్పు. వానతి, ఇటు మాట్లాడుతుంటే వెళ్ళిపోతుందేంటి?
ఎందుకు ఇన్స్టిట్యూట్లో ఎవరు దీన్ని ప్రశ్నించటం లేదు? మేము చనిపోతేనే ఇందుకు సమాధానం దొరుకుతుందా?
వానది మిస్ 5 మిస్డ్ కాల్ ఇచ్చారేంటి?
సార్, ఇటు రండి, దీన్ని చూడండి.
డాబా మీదకి రమ్మన్నారు సపరేట్గా. ఎందుకు ఇన్స్టిట్యూట్లో ఎవరూ దీన్ని ప్రశ్నించడం లేదు? నన్ను ఎందుకు పైకి రమ్మన్నారు? మిస్, మన పిల్లలు ఎవరో హోంవర్క్ ఎక్కువగా ఇవ్వడం వల్ల ఇక్కడికి వచ్చి రాసుంటారు.
లేదు సార్, మన స్కూల్ పిల్లలు ఎవరు ఇన్స్టిట్యూషన్ అని రాయరు సార్. స్కూల్ అయిపోగానే పక్కనున్న జీపీ విమెన్స్ కాలేజ్ నుంచి కొంతమంది వచ్చి రాస్తున్నారని సెక్యూరిటీ చెప్పారు. ఒకవేళ వాళ్ళెవరైనా.
ఇప్పుడు రాస్తే ఏమవుతుంది మిస్? మీరెందుకు అనవసరంగా కన్ఫ్యూజ్ అవుతున్నారు? వాళ్ళ మనసులో ఏముందో అది రాయడానికే కదా ఈ మ్యాజిక్ వాల్ ఇక్కడ.
సార్, సార్ ఏమైంది సార్? సార్
రాసేశాడు. ఇది ఖచ్చితంగా వాడి పనే.
sir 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 సార్, నేనేం మాట్లాడుతుంటే మీరేంటి సార్?
వాడే రాసుంటాడు దీన్ని. స్వీట్ క్యూట్ అయినప్పుడు నాకు బాగా తెలుసు మిస్. ఇదంతా మీరిచ్చిన చనువే. అయ్యో, నేను నా లైఫ్ గురించి మాట్లాడుతున్నానండి. నా వైఫ్.